ఎవరయ్యా ఇక్కడ బానిసను విక్రయించుతున్నది?
మంద భాగ్యంలోనే బానిసను ఎక్కించుతున్నాడనయ్యా.
ఓహో, అలాగే నీవెవడవోయి?
నేనెవరినైనా నీకేమయ్యా?
పేరు చెప్పుడికే సందేహించుతున్నాడు. ఈ కాంతుడు ఎక్కడైనా దొంగలించటమా ఏమయ్యా?
పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాణ్ణి కట్టినను. అది అది దొంగ సొమ్మున బట్టి అబ్బురంబు.
ఏది?
నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
ఓహో, ఎలాగు ఎలాగు తపోధనుడైనటువంటి ఆ మునీశ్వరుడికి అప్పు పడితేనే అరిచినది నీవేనటయ్యా?
అవునయ్యా,
ఓహో, అలాగైనా ఆ తపోధనుడికి నీవు ఎట్లు రుణపడితేవో ఒక్కసారి
నా రాజ్య సర్వస్వమాములకు ధారమైనప్పుడు మున్నతని కన్యార్థమై ధనము నేను ముందుగా నిరూపించుకు పడపగలడా?
అరవైనప్పుడు. ఓహో, ఇందుకు సాక్ష్యములు గాని పత్రములు గాని ఏమైనా ఉన్నాయా?
సత్యశీలమే పత్రములు మారి పేరు చిత్తముల సాక్ష్యములయ్యా.
ఓయామాయకుడా, ప్రాణములైన పత్రములకును సాక్ష్యములకును భయపడి ఆహా నిక్షేపములాంటి ఇల్లాలు నమ్ముకునుచున్నాడవా? ఉండుండము,
ఏమయ్యా?
నీవు అపాయములో ఉన్నట్టున్నావు, నీకు మంచి ఉపాయం చెప్పగలను.
ఏమయ్యా?
ఏమీ లేదు, నీవు ఆ కౌశికుని వద్దకు నన్ను తీసుకుని పోయి ఈ ధనము నీకు ఇయ్యవలసిన కాదు అని నీవు పోరాటము. నీ పక్షమును నేను న్యాయవాదిత్వము కైకొని రాయకృతతో భావించగలను. రావయ్యా నా వెంట. ఆ విశ్వామిత్రుడు నేను చేస్తాను చూద్దాము.
హరిశ్చంద్ర అయ్యా,
నీకిప్పుడు పెద్దల సహాయము కూడా లభించినదయ్యా. జాగు చేయక మారు మాటాడక బయలుదేరు.
రమయ్య.
అయ్యలారా, మీరు మహాబ్రాహ్మణుడు కానీ ఓరకున్నరయ్యా. మీ ఎవరి సహాయం మహాత్మా నేను చెప్పగలను కానీ నేను సత్యము తప్పను.
అయ్యా,
నీవెత్తన సత్యసంధుడైనను ధనము పట్ల కాస్త సడల విడువ వచ్చును. అందులోకే సరదాజన కాంచన భాష అన్నారు కథలు.
ఏమని మహాత్మా?
అందులకు నా శాస్త్ర ప్రమాణకం అంగీకరించి నీవు ఆ కౌశికుని వద్దకు పోయి అలాగునకు ముసుకుడే, అలాగునకు ముసుకుడే పాలాయ తనాశగింగ వలదుడుగుము నీకేలరా నీ వేదాంతము, నీకేలా నీ వేదాంతము, పాలల్లని పిల్లి కలది, పాలల్లని పిల్లి కలది, పాలల్లని పిల్లి, పాలల్లని పాలల్లని.
శ్రీమద్భగవాన్ గోవింద.
హరి హరి
అది అది సరి. ఏమిటయ్యా నువ్వేమిటి మధ్యలో పానకుల పుడకలాగా?
భజనకు ముగింపిస్తున్నానయ్యా.
భజనకి నీవు తీర్పిస్తున్నావేమిటి?
అవునవును.
భజనకి తీర్పు కూడా మాకు కూడా తెలుసు కదా మరి.
ఆహా,
మంచివాడవే, మహాసాయికుడివే గాని ఇది మహాంగరి వీధయ్యా.
కానీ అవునవును
ఇక్కడ భజనలు చేస్తాము, భాగవతాలు ఆడుతాం, హరికథలు చెప్తాం, హరికథలు చెప్తాం.
చెప్పవచ్చు.
నీ మధ్యలో ఈ హరినామస్మరణ.
మరి మేమొచ్చిన పని కూడా తెలుసుకోలేను కదయ్యా.
ఓహో సరే గాని తీయని చలక బాధకము నాటపోయిచుండా విషమని గ్రొక్కు వారికి ఎవ్వరేమి చెప్పినను ప్రయోజనము లేదు, సార్థకము లేదు.
అయ్యా
చాలా సత్యసంధుడివే గాని మరి నీ భార్యను ఎంతకన్నదో ధర చెప్పబోయ్యా.
నక్షత్రేశ్వర, ఈ మహాత్ముడు చెప్పయ్యా.
అవునయ్యా, అవునయ్యా.
అమ్మా చంద్రమతి, మరి ధర చెప్పుటకు ఉపక్రమించుతున్నాను. మరి నీ కర్తవ్యమును కూడా నిర్వర్తించవలేను కదా?
అట్లే నాయన.
అభిప్రాయం తెలుసుకోలేనా? అట్లేనా?
మహాత్మ
సరే, నా కర్తవ్యమును నేను నిర్వర్తింపక తప్పదు. హరిశ్చంద్ర,
అయ్యా
సరే, ధర చెప్పమందువా?
అటులేనయ్యా.
శాస్త్రి గారు,
అయ్యా
మరి ధర చెప్పే ముందు ఏమైనా
ఏమైనా కాస్త చౌకగా చెప్పమంటున్నాం అంతే.
కాస్త చౌకగా చెప్పవలేను అంతే కదా?
మీది మాది
కదా,
సామాన్లన్నీ ఒకటే.
అన్నీ ఒకటే. అందులకే కావున సులువుగా చక్కగా చెప్పిస్తే ఓహో ఏమిటి
కావున కాస్త సులువుగా కాస్త తగ్గింపులో ధర చెప్తే మా ఇంటికి తీసుకుని వెళ్ళి మిమ్మల్ని చక్కటి భోజనం,
తీసుకుని వెళ్ళి ఓహో దద్దోజనం,
చక్కెర పొంగలి, గారెలు, బూరెలు నేతిని వేసి మరీ ఆహా మీకు కస్తూరి కూడా ఇప్పిస్తాం, తాంబూలం ఇవన్నీ చక్కగా మీకు దొరుకుతాయండి.
ఆహా ఆహా ఊరలు, అవునవును కస్తూరి, ఓహో సరే
కాస్త సులువుగా చెప్పండి ధర.
సరే.
పుణ్యాత్మ చెప్పుతున్నాను, సావధానముగా విను.
శాస్త్రి గారు, అయ్యో శాస్త్రి గారు పని అయిపోయినట్టుంది. శాస్త్రి గారు బాగానే ఉన్నారా?
అయ్యా,
ఏమయ్యా ధర చెప్పమన్నట్టు చెప్పమన్నావు?
మీరు చెప్పినది ధర,
అవును ధరే.
మీరు చెప్పిన ధరకు నా గుండె ధరకొచ్చింది అయ్యా.
ధరకు ధర వచ్చిందా?
ధర రాలేదా మరి?
ఆహా,
నేను ఆ స్త్రీలో మునిగిపోయాను.
ఓహో, చెప్పినదల్లా ధరే.
ఇదంతా ధరే
అవును
అయ్యా. శాస్త్రి గారు, బాబు పంతులు గారు, ఎంత ధర మీరు చెప్పారు కదా, ఎంత ధరించు కొనడం అనేది మరి మాకు వశము కానిట్లుగా ఉన్నది.
అవును, కొనడం అనేది అన్నట్టుగా ఉన్నది.
అప్పుడే చెప్పింది, కాస్త సులువుగా చెప్పవయ్యా, ధర తగ్గించి చెప్తే నీకు అన్నీ ఇప్పిస్తాను చెప్పాను కదా.
ఆహా, చౌకగా లేదన్నమాట.
ఏదండి మీరు చెప్పినంత చౌకగా ఉందండి, వెళ్ళిపోయిందా చివరకు. అది ఎప్పుడు తగ్గుతుంది, నేను ఎప్పుడు ఇవ్వగలను, దాసిని ఎప్పుడు కొనగలనయ్యా?
మరి పంచాంగము కరెక్ట్గా వచ్చునేమో మరి.
పాత పంచాంగం, నీ ముత్తాత పంచాంగం, మీ అమ్మమ్మ పంచాంగం, నీ అయ్యమ్మ పంచాంగం.
ఏమది ఏమది ఏమది?
ఆహా, ఏమి ఏమి మా అయ్యవారు దూరం చూసుకుని మమ్మల్ని ధనహీనుడిగా ఎత్తిస్తున్నావే. ధనం ఇచ్చేస్తాం.
అది మాట,
మరి ఇలాగ పౌరుషానికి తీర్చిపోయినట్లే ఉంటుంది వ్యవహారం మరి.
అది మాట చెప్పింది కదా.
మరి పంచాంగమ్మ కట్ల అంటే ఊరుకుంటావేమిటి మరి? ఆహా, చాలా తెలివైన వాడవయ్యా బాబు. ఒకలాగా ధరణి భారాన్ని చిక్కి పెట్టుకోవాలని చూసావే కానీ తగ్గించడం మాత్రం చూడలేదే.
అవునవును
బాగుంది, ధనం ఇచ్చేస్తాం, నువ్వు రావయ్యా, ఆమెను పంపించవయ్యా.
అవునయ్యా.
ఏమయ్యా హరిశ్చంద్ర, ధనం ఇచ్చేస్తాను, ఆమెను పంపించవయ్యా, దాసిని పంపించవయ్యా.
అటు మహాత్మా,
అమ్మా దాసి, ఈ మూర్తెత్తుకుని రమ్ము. కదలమ్మా కదలు.
హరిశ్చంద్ర, నేను ధనం అందుకుని వచ్చును. అంతవరకు నీవా విశ్వేశ్వర దేవాలయం దగ్గరే ఉండును.
అలాగనయ్యా. అభినందన మహాత్మా.
అమ్మా చంద్రమతి,
గడచిన నెల దినములు నన్ను నీ కన్న కుమారుల వలె కాపాడినందుకు నేను ఎప్పుడైనా సహాయం చేయలేకపోయితున్నా.
అది నువ్వు కాక అది నువ్వు కాక నేను ఎన్ని విధములు ప్రయత్నించి చెప్పినను నా మాటలు రవ్వంతయు నువ్వు వినకుండా కోరి కోరి కష్టముల పాలైపోయింది కదమ్మా.
అయ్యా, అయ్యా,
భర్త మాట నిలబెట్టడం కొరకు నీ జీవితాన్ని త్యాగం చేసిన వీర వనితవమ్మా. అమ్మా, నన్ను క్షమించము తల్లి. నీ సత్యములు అనన్యదాయకములమ్మా, అనన్యదాయకములు. సత్య ప్రతిష్టకై అమ్మా, సత్య ప్రతిష్టకై నీ జీవితాలనే త్యాగం చేసిన ఓ జననీ, అన్నందాయని మీ చరిత మీ అమితమైన ఆదరణకు కృతార్థుడను. నన్ను చేదుమమ్మా.
అయ్యా,
నీవు చేసినదేమున్నదమ్మా? కడసారి గ్రహింపుము, కడసారి గ్రహింపుము. పుణ్యవతి లలామా. పరమేశ్వర, పరమేశ్వర, ఏమిటయ్యా నీ భక్తులకు విధిపరీక్షము? కరుణామయునిధి, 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 కాదనలేరా కఠిన కార్యమున ఘోరా. ఆపుత గతుడు కదలేనా?
క్షేమంగా పోయి రండి తండ్రి, క్షేమంగా పోయి రండి నాయన.